Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం వా బుడ్డ వాపు అంటే బుడ్డ దిగడం అంటారు కదా, వరి బీజం. దానివల్ల ఏమవుతుందంటే బీజాల్లో కొంత నీరు లాంటివి చేరి కొంత వాపులాగా రావడం, నొప్పి సలుపుతూ ఉండడం, పొడుస్తున్నట్టుగా అనిపించడం లాంటివి జరుగుతుంటుంది. ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. బుడ్డ దిగినా లేదంటే వరి బీజము వాపుతోటి కానీ నొప్పితో కానీ బాధపడుతున్నట్లయితే ముందుగా మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే వేప నీళ్ళను తీసుకొని, అంటే వేపాకులను బాగా దంచి కొద్దిగా నీరు కలుపుకొని ఆ నీరుని వడబోసేయండి. వడబోస్తే మనకి ఏమవుతుంది, వేప జ్యూస్ లాగా వచ్చేస్తుంది. ఈ వేప నీటిని బీజాలతో బాగా కడగాలి, ఓకేనా? మంచిగా రాస్తూ ఉండాలి, మర్దన చేయాలి ఒక రెండు నిమిషాల పాటు. అక్కడ ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ఇన్ఫెక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది, కొంత వాపు కూడా గుంజుతుంది. అయిన తర్వాత ఈ పైన మనము వడబోయంగా పైన మిగిలిన గుజ్జు ఉంటుంది కదా, ఈ గుజ్జుని తీసుకొని ఆ బీజాలకు చుట్టూ అంటించండి. అంటించిన తర్వాత ఒక పొగాకు, పొగాకు అంటే మనకు మామూలుగా మార్కెట్లో లభిస్తున్న పొగాకు పొరలు పొరలుగా ఉంటుంది కదా, ఒక పొగాకు పొరను తీసుకొని ఆ బీజాలకు చుట్టూ చుట్టి ముడిలాగా వేసుకొని అలాగే ఉంచండి. అంటే పైన పూతనేమో వేప ముద్ద, దానిపైననేమో పొరలాగా ఈ పొగాకు అనేది పొర అనేది వేసి మంచిగా దగ్గరగాని కట్టేసుకొని ఏదైనా టైట్ డ్రయర్ లాంటివి వేసుకొని ఉంచుకోండి. ఇలా మూడు రోజుల పాటు చేయండి, ఓకేనా? ఇలా మూడు రోజుల పాటు కనుక చేసినట్లయితే ఈ వాపు కానీ నొప్పి కానీ సలపడం కానీ పూర్తిగా తగ్గిపోతుంది. వరిబీజం సమస్య కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అవసరమైతే ఇంకొక రెండు మూడు రోజులు ఎక్కువ టైం పట్టవచ్చు, అది వాళ్ళ తీవ్రతను బట్టి. బట్ ఖచ్చితంగా ప్రాబ్లం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. వాపు నొప్పి అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సమస్య కనుక మీకు చాలా రోజుల నుంచి ఉండి సమస్య హెవీగా ఉంటే కనుక మీరు ఇంకా కొద్ది రోజులు ఎక్కువగా వాడుకోండి. అయినా కూడా తగ్గకపోతే డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్స్ వాడుకోవాలి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ వాటికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి పైన సోదరు నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి సంప్రదించి తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.